హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకి కార్తీక మాసం స్టార్ట్ అయింది కదండి. ప్రతి ఒక్కరూ కూడా గంగాదేవి లో దీపాలు పెట్టాలని అనుకుంటారండి. కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే అవకాశం ఉంటుంది, ఎందుకంటే చెరువులు కానీ నదులు కానీ ఉంటాయి. కానీ మనకి టౌన్లో ఉండే వాళ్ళకైతే కనుక అలాంటి అవకాశం ఉండదండి. సో అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే మన బాల్కనీ, మనం ఉండే ఇంటి దగ్గర బాల్కనీలోనే కొంచెం తుడిచి, వాటర్తో తుడిచి కడిగి ముగ్గు పెట్టి అక్కడ పైన మనకి ఇగోండి స్టీల్ పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ రాగి పాత్ర కానీ ఏదైనా మనకి అవకాశాన్ని బట్టి అందులో వాటర్ వేసి ఈ విధంగా గంగాదేవిని అలంకరించినట్లుగా మనం అలా దాంట్నే అలంకరించుకోవాలండి. చక్కగా అలంకరించుకున్న తర్వాత అందులోనే గంగలోనే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టి వేసుకోవాలండి. అంటే దీన్నే మనం ఒక నదో సముద్రంగా భావించుకోవాలన్నమాట. అలా భావించుకొని చక్కగా అన్నీ వేసి దండం పెట్టుకున్నాక తర్వాత ఒక అరటి తవ్వలు మనకి సిటీస్లో కూడా దొరుకుతాయండి. ఇంకోండి ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత అరటి తవ్వలు దొరుకుతాయి, సిటీస్లో కూడా దొరుకుతాయి కొనుక్కుంటే. దాన్ని బయటనే ఉంచి మొత్తం అందులో మనం దీపారాధనకి ఏ విధంగా అయితే చేయాలనుకుంటున్నామో అవన్నీ చేయాలి. ముగ్గు పెట్టి పసుపు, కుంకుమ, అలాగే ప్రసాదం అన్నీ వేసేసుకోవాలండి. ఎందుకంటే నీటిలో పెట్టాక మనం అవన్నీ చేస్తామంటే మునిగిపోతాయి. సో అందుకని ఇలా చేసేసుకొని ప్రసాదం కూడా ఏదైనా తేలికపాటిది పెట్టుకోవాలండి. బరువుగా ఉన్నది పెడితే మనకి అది మునిగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి తేలిగ్గా ఉన్న ప్రసాదం ఏదైనా సరే ఇంకా అమ్మవారికి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక ఒత్తులు కూడా పువ్వొత్తులు అనేవి ఉంటాయండి. దారం ఒత్తులు అయితే కనుక అవి వేలపడిపోతాయి కదా, సో మొత్తం మనకి వెలగదు సరిగా. ప్రమిదలకైతే ఓకే కానీ దీంట్లో అవ్వదు. సో ఇలా పువ్వొత్తు పెట్టుకొని మనం దీపారాధన బయట చేసుకొని దీపారాధన చేసిన తర్వాత అప్పుడు మనము గంగాదేవికి పెట్టాలన్నమాట. గంగాదేవిని తలుచుకొని, అమ్మ మాకు ఇదే అవకాశం అయ్యింది, సో ఇందులోనే మేము దీపం పెట్టుకుంటున్నామని దండం పెట్టుకోవాలండి. చక్కగాను హారతి గట్ట ఇచ్చుకోవాలి. మొత్తం మనకి ఏమైనా మంత్రాలు వస్తే చదువుకొని హారతి ఇచ్చుకోవాలండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీకు ఎవరికైనా ఇది నచ్చిందంటే ఈ విధంగా ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్.